నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చింది. మరి సార్వత్రిక ఎన్నికల్లో తొలిసారిగా గెలిచిన ఎమ్మెల్యేలందరూ కూడా తమ తమ నియోజకవర్గాలకు సంబంధించిన అభివృద్ధి పైన శాసనసభలో మాట్లాడి సభ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మరి అదే క్రమంలో ఏలూరు నుండి తొలిసారిగా ఎమ్మెల్యేగా ఎన్నికైన బడేటి చంటి గారు ఈరోజు తొలిసారిగా శాసనసభలో నియోజకవర్గ సమస్యలపైన తన గళాన్ని విప్పారు. మరి ఇటీవల కురిసిన వర్షాలు, భారీ వర్షాల కారణంగా వరద ముంపు వల్ల కొన్ని గ్రామాలు, ప్రాంతాలు మునిగాయి. మరి ముఖ్యంగా ఏలూరు, ఈ తమ్మిలేరుకు సంబంధించి పైన వర్షాలు పడినప్పుడు తమ్మిలేరుకి వరద నీరు పోటెత్తడం వల్ల ఏలూరు టౌన్కి కానీ పరిసర గ్రామాలకు కానీ ముప్పు వాటిల్లే పరిస్థితి ఉన్న దృష్ట్యా భవిష్యత్తులో తమ్మిలేరు వల్ల ఏలూరు నియోజకవర్గంలో ఉన్న ప్రజానీకానికి ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా ఉండాలంటే నిధులు మంజూరు చేస్తే నిర్మాణ పనులు చేపడతామని చెప్పి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు కోరారు. అదేవిధంగా కెనాల్ బండ్స్ ఏవైతున్నాయో అవన్నీ పటిష్టం చేయవలసిన అవసరం ఉంది. మరి తద్వారా ఎలాంటి వరదలు వచ్చినా లేదంటే ఎలాంటి భారీ వర్షాలు కురిసినా కూడా ఈ కెనాల్ బండ్స్ బలహీనంగా ఉంటే ఖచ్చితంగా పట్టణాలకి ముప్పు వాటిల్లే పరిస్థితి ఉంటుంది. వాటిని కూడా నివారించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. అదేవిధంగా కాలువల నిమిత్తం, కాలువల రిపేర్ల నిమిత్తం మరి ఏలూరు నియోజకవర్గంలో ఏలూరు చుట్టూ కాలువలు ఉన్నాయి. అసలు సహజంగా ఏలూరునే కాలువల ఊరు అంటారు సహజంగా బయట ప్రపంచంలో. కానీ ఇప్పుడు ఏలూరులో కూడా చుట్టూ కాలువలు ఉండటం వల్ల అవన్నీ కూడా రిపేర్లు చేస్తే ఇలాంటి వరదలు వచ్చినప్పుడు ఏలూరు ప్రజలకి ఎక్కడ ముప్పు వాటిల్లకు ఉండే విధంగా అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం పెద్ద ఎత్తున నిధులు ఏలూరు నియోజకవర్గానికి కేటాయిస్తే ఈ అభివృద్ధి పనులు కానీ, అదేవిధంగా కాలువలో కెనాల్స్ బలహీనంగా ఉన్న కెనాల్ బండ్స్ని కూడా పటిష్టపరిచే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి మరి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు శాసనసభలో స్పీకర్ గారికి విజ్ఞప్తి చేశారు. మరి అంతేకాకుండా ఈ వరదల వల్ల, అంటే భారీ వర్షాల వల్ల ఏలూరు నగరంలో చాలా ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలు నీటి మునిగాయి కాబట్టి ఆ ప్రాంతాల్లో పర్యటించడం జరిగింది. ఇటీవల ఉదయం పూట తెల్లవారుజామున లేచి ఏలూరు నగరంలో పర్యటించి ప్రజలు పడుతున్న ఇబ్బందులు స్వయంగా తెలుసుకుని వారికి ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలంటే డ్రైనేజీ వ్యవస్థని మరింత పటిష్టపరచాలి. మరి ఎన్నో సంవత్సరాలుగా డ్రైనేజీ వ్యవస్థ అదే ఆ విధంగానే ఉంటుంది. కాబట్టి దాన్ని అభివృద్ధి చేయాలంటే ఖచ్చితంగా నిధులు అవసరం అవుతాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఏలూరు నియోజకవర్గానికి సంబంధించిన నిధులు కేటాయింపులో పెద్ద ఎత్తున సహకారం అందించాలని తొలిసారిగా శాసనసభలో తన గళాన్ని వినిపించారు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.